హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి అందమైన చిన్న ఇల్లు అయితే చూస్తున్నాం. ఈ హౌస్ వచ్చేసేసరికి మనకి తాడేపల్లి మహానాడులో అయితే రావడం జరుగుతుంది. 67 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. పడమర ఫేసింగ్లో అయితే ఉంటుందన్నమాట. ఈ ఇల్లు కొలతలు కనుక చూసుకున్నట్లయితే 13 ఇంటూ 47 కొలతలు అయితే ఉన్నాయి. పడమర ఫేసింగ్లో 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ పెట్టి మీరు ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. ప్రాపర్టీ మీకు ప్రపోజల్ రేట్ వచ్చేసేసరికి 35 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఎదురు హాల్ అండ్ వెనకాల బెడ్రూమ్, ఆ వెనకాల కిచెన్, బయట వచ్చేసేసరికి వాష్ ఏరియా అయితే వస్తుందన్నమాట. ఒక చిన్న ఫ్యామిలీకి పర్ఫెక్ట్ హౌస్ అని అయితే తెలియజేస్తున్నానండి. మన చాలామంది అయితే అడుగుతూ ఉంటారు, తాడేపల్లి వైపు లో బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు చూశారు కదండి, స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కూడా చూశారు. ఎదురొచ్చేసరికి హాల్, తర్వాత బెడ్రూమ్, ఆ తర్వాత వచ్చేసరికి కిచెన్, ఆ తర్వాత వచ్చేసరికి వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. కొత్త హౌస్ అండి, నూతనంగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. తాడేపల్లి మహానాడులో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ వచ్చేసరికి 35 లక్షలు అయితే చెప్తున్నారు. కొలతలు 13 ఇంటూ 47 అయితే ఉంటుంది. వెడల్పు 13, 47 లోతు అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ 6166 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విసిటింగ్ మరియు వివరాలు అయితే అందజేస్తారండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని ప్రాపర్టీస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank for watching SB Associates.